ప్రకృతిలో పక్షుల సంపద ఎనలేనిదని, పక్షుల ప్రేమికులు లక్షల సంఖ్యలో ఉన్నారని ప్రముఖ ఆర్నిథాలజిస్ట్, Indian birds journal senior editor ఆశిష్ పిట్టి తెలిపారు. మంగళవారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కళా పత్రిక, జయహో పబ్లికేషన్స్ ఆధ్వర్యంలో retired associate professor doctor వి.ఎ. మంగ రచన రేఖా చిత్రాలతో రూపొందించిన బర్డ్ వాచర్ జర్నల్ పుస్తకావిష్కరణ ఘనంగా జరిగింది.
వారితో వారొక నడిచే ఒక ఏం చెప్పాలంటే అసలు నడిచే సర్వస్వ విజ్ఞానం వారు. ఆయనతో మాట్లాడుతుంటే సమయం తెలియదు. ఒకదాని తర్వాత ఒకటి సెటైర్లు, కామెడీలు అలా వచ్చేస్తూనే ఉంటాయి. ఒక సామెతలు అలా వెల్లివిరుస్తూనే ఉంటాయి. నాకు ఆశ్చర్యంగా ఉంటుంది, ఇంత టాలెంట్ మన టాలీవుడ్లో ఉందా అని అనిపిస్తుంటుంది. సరిగా ఇండస్ట్రీ ఉపయోగించుకుంటాం లేదేమో అనిపిస్తుంది. అద్భుతమైన దర్శకులు, రచయిత, మిత్రులు.
ఊళ్ళో తాతయ్యలు, నాయనమ్మలు, అమ్మమ్మలు వీళ్ళంతా ఉంటారు. అలా ఉన్న ఊళ్ళల్లో మొక్కజొన్న.
అంతకుముందు ఆమె తెలుగులో పుస్తకాలు రాయలేదు అన్నారు, కానీ ఈ పుస్తకం చదువుతున్నప్పుడు ఆమెకు అలా అది కాదు, చాలా అనుభవం ఉంది ఆమెకు, చాలా బాగా రాయగలుగుతా రాయగలిగే విద్య ఉంది అని మనకు ఈ పుస్తకం చదివినప్పుడు తెలుస్తుంది. ఏదైనా కూడా తాను దర్శించిన దాన్ని మనకు దర్శింపజేసి.
Superb professional career as a biochemist. She has that career itself is something worth uh, understanding and talking about, because uh, in those days, as a mother, as a wife,
ఆ డిజిటల్ కెమెరా బటన్లు ఎలా వాడాలో మాత్రమే నాకు తెలుసు. అంతకు మించి ఫోటోగ్రఫీలో ఏ అనుభవం లేదు. పార్కులో వెళ్ళిన తర్వాత నేను ఫోటోలు తీయాలనుకున్న పువ్వుల దగ్గరికి మకరందం సేవించడానికి ఒక చిన్న తేనె పిట్ట వచ్చింది. నేను ఎంత ప్రయత్నించినా నా కెమెరాకు ఆ తేనె పిట్ట దొరకలేదు. ఆ చిన్న తేనె పిట్ట నాలో పక్షుల మీద, బర్డ్ ఫోటోగ్రఫీ మీద ఆసక్తికి పునాది వేసింది. దాని తర్వాత పట్టు విడవని విక్రమార్కుల్లా నేను పక్షుల గురించి, బర్డ్ ఫోటోగ్రఫీ ఐదేళ్ల పాటు హైదరాబాద్లో చెరువులు, గుట్టలు, పొలిమేరలో ఉన్న పొలాలు, ప్లాట్లు చేసి వదిలేసిన వెంచర్లు, పార్కులు అన్నీ పక్షులను చూస్తూ, పక్షులను ఫోటోలు తీస్తూ విరామం లేకుండా తిరిగాను. ఐదేళ్లలో ఈ హైదరాబాద్లో రెండు వందల ఇరవై ఆరు రకాల పక్షులను నేను చూడడం గమనార్హం. ఆ పక్షులను ఎలా సులువుగా గుర్తుపట్టవచ్చో అన్ని విషయాలు వివరంగా రాస్తూ బర్డ్స్ ఆఫ్ హైదరాబాద్ అనే పుస్తకం.